చైత్రమాస చిన్నదిరో చేమంతిరెమ్మరో, చూడ చక్కని ఆమని వచ్చింది చూడరో. చైత్రమాస చిన్నదిరో చేమంతిరెమ్మరో, చూడ చక్కని ఆమని వచ్చింది చూడరో. సిగలోన సింగారపు సిరిమల్లె చూడరో, సందమామనుదుటన మందారము చూడరో. సారడేసి కన్నుల కలువలు చూడరో, సిగ్గులొలుకు చెక్కిట గులాబీలు చూడరో. చైత్రమాస చిన్నదిరో చేమంతిరెమ్మరో, చూడ చక్కని ఆమని వచ్చింది చూడరో. సంపెంగ ముక్కున ముక్కెర చూడరో, సిరునగవు మాటున సన్నజాజులు చూడరో. సొగసైన ఎదపైన పూబంతులు చూడరో, సక్కని పచ్చ చీర సొంపులు చూడరో. సన్నని తీగ నడుము వంపులు చూడరో. చైత్రమాస చిన్నదిరో చేమంతిరెమ్మరో, చూడ చక్కని ఆమని వచ్చింది చూడరో. సుకుమారారి చేతుల గోరింట చూడరో, సుతిమెత్తని పాదాల గోధూళి చూడరో. సరసమాడవచ్చింది వసంతునితో చూడరో, సయ్యాటలు ఆడగా ఆమని చూడరో. చైత్రమాస చిన్నదిరో చేమంతిరెమ్మరో, చూడ చక్కని ఆమని వచ్చింది చూడరో. సందె పొద్దు పొడుపులో సరిగమలు చూడరో, సల్లని ఎన్నెట్లో సందడులు చూడరో. సన్నజాజి పొదమాటున సరాగాలు చూడరో, సందిట్లో ఆమని సరాగాలు చూడరో. చైత్రమాస చిన్నదిరో చేమంతిరెమ్మరో, చూడ చక్కని ఆమని వచ్చింది చూడరో.